శ్యామ్ పంపించిన వీడియో చూసి మధుర అయితే రాధ దగ్గరకు వచ్చి ఆ వీడియో చూపిస్తూ ఉంటుంది. అమ్మ రాధ చూడమ్మ ఈ వీడియో అని చెప్పి చూపిస్తుంది. ఇక ఆ వీడియో ఓపెన్ చేసి చూసేసరికి వీడియోలో పండు అయితే, అమ్మ నేను నిన్ను అలా అన్నందుకు సారీ అమ్మ, నేను ఇదంతా రుక్మిణి మళ్ళీ నిన్నేమైనా చేస్తుంది అని చెప్పి నేను అలా చేశానమ్మా, నాకు నువ్వే అమ్మవమ్మా, నేను నాన్న ఆ రుక్మిణి మీద ప్రేమ ఉన్నట్టుగా నటిస్తున్నాం అంతే అని చెప్పి పండు అంటాడు. అది విన్న రాధ అయితే అలా మౌనంగా ఉండి ఇదంతా నిజమా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అవునమ్మా, నేను నాన్న జస్ట్ నటిస్తున్నాం అంతే, ఇది కొద్ది రోజులు మాత్రమే, తర్వాత మా ఇద్దరం నీ దగ్గరకు వచ్చేస్తామమ్మా, I'm sorry అమ్మా అని చెప్పి పండు అంటాడు. ఇక శ్యామ్ కూడా, రాధా ఆ రోజు నేను కిరణ్తో గుడిలో చెప్పింది కూడా అంతా అబద్ధమే, రుక్మిణి నిన్ను ఏమైనా చేస్తుందా అన్న భయంతో నేను అలా చేశాను, కానీ నువ్వంటేనే నాకు ఇష్టం రాధా, నేను ఎప్పటికైనా సరే నీకే దగ్గర అవుతాను కానీ రుక్మిణికి దగ్గర అవ్వను, రుక్మిణికి దూరంగానే ఉంటానని చెప్పి అంటాడు. ఇంతలో రుక్మిణి అయితే శ్యామ్ ఏం చేస్తున్నాడా అని చెప్పి శ్యామ్ రూమ్లోనికి వస్తుంది. ఇక శ్యామ్ ఇలా వీడియో చేసి పంపడం చూసి రుక్మిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక శ్యామ్ అలాగే పండు వాళ్ళిద్దరూ కూడా నటిస్తున్నారని తెలిసి రుక్మిణి షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక రుక్మిణి మళ్ళీ శ్యామ్ని రాధని ఏం చేయనుంది? If you like this video please like, share and subscribe. Thanks for watching.